ఆ సున్నావేశ్వరరావు కాదు, నా అల్లుడు మహేష్ బాబు.
మహేష్ బాబు
ఎస్.
నువ్వు ఐఎస్ అంటున్నావు, మహేష్ అంటున్నావు, ఎవరు?
ఎస్.
ఎస్
ఎస్.
కూర్చో. ఇటు వచ్చామ్మా, అది కూర్చో.
అల్లుడు.
అల్లుడా నీకే తాతగారు.
ఏ అల్లుడు కట్టింగ్ ఆ మాత్రం తెలియదురా పందిరాయాలా?
నువ్వు నవ్వు ఆపుకుంటున్నావు కదా పంది అంటే. నన్ను పంది అన్నా నువ్వు ఫీల్ అవ్వలేదా?
అయ్యా,
ఏంద్రా అయ్యావా అంటే అవునని ఎంత సీరియస్గా చెప్పింది.
అలాగే ఉంటావు కదా.
నవ్వద్దు, ఆడు అలాగే ఉంటావు కదా అన్నప్పుడు నీకు నవ్వు. సరే ఏం చెప్పాలి చెప్పండి.
అదే ఇప్పుడు అల్లుడు గారు కూల్ డ్రింక్ అడిగారనుకో, ఏం చేస్తావు?
షాప్లోకి వెళ్ళి తీసుకొస్తా. ఏమా ఏం ఇవ్వాలి?
లేదు లేదు, బిల్డప్ ఇవ్వాలి. ఆస్ట్రేలియా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ లో నుండి తెమ్మంటావా, సింగపూర్ నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ లో నుండి తెమ్మంటావా, అమెరికా నుండి తెచ్చిన ఫ్రిడ్జ్ లో నుండి?
ఏమే పైకి లేకు. కరెక్ట్గా చెప్తే మన కొంపలో ఎన్ని ఫ్రిడ్జ్లు?
ఒకటి.
అది కూలింగ్ ఉందా?
లేదు.
ఉల్లిపాయలు పెట్టుకుంటున్నాం అందులో.
ఒరే బిల్డప్ ఇవ్వాలి, ఒకటి ఉందంటే మూడు ఉన్నాయని చెప్పాలి.
చాలా మంది ఆడపిల్లకి పెళ్లి చేయడానికి అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అలా అబద్ధాలు ఆడితే ఏం జరుగుతుందో చూద్దాం. పాప రా, ఓకేనా పెళ్లి చూపులు?
ఓకే.
ఇది ఇంకా స్పీడ్ ఉంది, కూర్చో. నీకు నాన్నని పరిచయం చేస్తా. నాన్న ఈ స్కిట్లో నాన్న, ఇగో వీడే పిల్లు నాన్న అని పిలు.
నాన్న, అమ్మా, నాన్న, నాన్న.
ఏమన్నదిరా? ఏమో సార్ పైకి లేదు. సొంత నాన్నని ఇంత ప్రేమగా పిలిచేవా ఈ రోజైనా? అన్నంత ముందుగా అన్నా కూర్చో. బాబు గారు స్కిట్ స్టార్ట్ చేద్దాం.
అరే సుబ్బిగా, అరే సుబ్బిగా, ఏం చేస్తున్నావు లోపట?
అయ్యగారు అయ్యగారు చెప్పండి. లోపల మీరు చేయలేని పని అమ్మగారు నన్ను చేయమన్నారు.
ఏంట్రా అదే అందవు?
అక్కడ తోరణాలు కట్టాలి, అందుతాయా? ఇంకేంటి మరి?
రే ఇలా పాపకి పెళ్లి చూపులు.
దీన్ని రాత్రి కొట్టావా?
లేదు.
మరి దవలేదు వాచే. బాబు గారు ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరూ కుళ్ళుకుంటున్నారు. అల్లుడు గారు ఎలా ఉంటారు చెప్పండి?
మిల్క్ బాయ్ లా ఉంటాడు.
మహేష్ బాబు. ఓకే,
ఓకే.
ఇది మహేష్ బాబుకే ముష్టేసినట్టు. ఓకే, మహేష్ బాబు అంటే స్కూల్ దగ్గర ఐస్ అమ్ముకున్నాడు కాదు, హీరో. కావాలా?
కావాలి.
అది మరి ఆ కావాలనేది ప్రేమగా అనాలి. ఏదో వరదల్లో కొట్టుకోపోతుంటే పైనుంచి బిర్యానీ.